my precious children of god, i welcome all of you to this program and i greet each one of you in the mighty name of our lord and saviour jesus christ. genesis 50.20 we read, but as for you, you meant evil against me.

యోసేపు తన బాల్య దినముల నుండే దేవుని ప్రేమిస్తూ దేవుని బిడ్డగా జీవిస్తూ తన తండ్రితో పాటు దేవుని మార్గములో నడుచుకునేవాడు అందును బట్టి తన అన్నలందరూ అతని అందు అసూయ ఉండేవారు They wanted to finish his life even. He is telling all sorts of dreams. If we kill him, what will happen to those dreams? That's what they were thinking in their hearts. People bought him and took him to Egypt. There also he had some problems. As he was working in a house that lay,

పొందాడు హీ వాస్ ఏ యంగ్ బాయ్ అతను యవ్వనస్తుడు ఈవెన్ దెన్ హీ సెడ్ హౌ కెన్ ఐ హేట్ గాడ్ అగైన్స్ట్ గాడ్స్ విల్ అయినప్పటికి దేవుని చిత్తానికి వ్యతిరేకంగా నిన్న ఎలా చేయాలి అని అతను అన్నాడు దట్స్ వై గాడ్ వాస్ సో హ్యాపీ అబౌట్ హిమ్ అందుకే యోసేపుని బట్టి దేవుడు ఎంతో సంతోషించాడు అకార్డింగ్ టు ప్రావర్బ్స్ 13:21 ఫర్ టు ద రైటెస్ గుడ్ షాల్ బి రీపేడ్ సామెతలు 13:21 ప్రకారం నీతిమంతులకు మేలు ప్రతిఫలముగా వచ్చును బికాజ్ హి వాస్ ఎ రైటెస్ మ్యాన్

ఇన్ ద ద ప్లేస్ ఆఫ్ కింగ్ ఎ సెకండ్ మ్యాన్ రాజు తర్వాత రెండవ అధికారిగా అతను గ్రేట్ వి మై చిల్డ్రన్ ఆఫ్ నా ప్రియ దేవుని దేవుని ఎంత గొప్ప మనం కలిగి మే బి ఆల్సో వై నాకు వ్యతిరేకంగా అనేకులు ఉన్నారు ఇలా ఎందుకు జరుగుతుంది అని అధికారి దేవుని ఎదుట నీతిగల జీవితాన్ని జీవిస్తే దేవుడు మిమ్మును గణపరుస్తాడు The honor which was given to Joseph will be given to you also. మీకును ఇవ్వబడుతుంది. Let us pray and commit our lives before the Lord. మనం ప్రార్థించి దేవుని ఎదుట మన జీవితాన్ని సమర్పించుకుందాం. Father we be humble before you and cry master that all the people who are crying because of So many problems against them. Lord, touch them, touch their hearts and touch their lives and make them also shine as. తండ్రి నీ ఎదుట తగ్గించుకుని ప్రార్థిస్తూ ఉన్నాము ఎంతమంది అయితే వారి శ్రమల వలన మొర పెడుతూ ఉన్నారో వారందరినీ తాకి వారి హృదయాలను మార్చి యోసేపును నీవు దీవించి ప్రకాశింపజేసినట్టుగా వీరిని కూడా ప్రకాశింపజేయండి తండ్రి బికాస్ ఆఫ్ ద ప్రాబ్లమ్స్ లార్డ్ వెన్ దే ఆర్ లుకింగ్ అండ్ టు యూ లార్డ్ రిమెంబర్ దమ్ ఇన్ దిస్ టైం సమస్యలను బట్టి విలిపిస్తున్న వారందరూ నీ తట్టు చూచుచూ ఉండగా వారిని జ్ఞాపకం ఉంచుకోనండి ప్రభువా యాస్ యు రైజ్ జోసెఫ్ లార్డ్ రైస్ ఆల్ దీస్ పీపుల్ హు ఆర్ లుకింగ్ అండ్ టు యు ఫర్ హెల్ప్ యోసేపును లేవనెత్తిన రీతిగా నీ వైపు చూస్తున్న బిడ్డలందర్నీ లేవనెత్తండి టేక్ అవే ఆల్ ద ప్రాబ్లమ్స్ అండ్ రైస్ సమ్ ఆఫ్ ఆల్ ద పీపుల్ హు ఆర్ క్రైయింగ్ బిఫోర్ యు ఫాదర్ ఈ దట బిడ్డలందరి యొక్క సమస్యలను తొలగించి వారిని గణపరిచండి ప్రభువా థాంక్యూ లార్డ్ ఫర్ హియరింగ్ దిస్ సింపుల్ ప్రయర్ ఈ చిని ప్రార్థన నాలకించినందుకై వందన ఇన్ జీసస్ నేమ్ వి ప్రే యేసు నామములో ప్రార్థిస్తున్నాము ఆమేన్ ఆమేన్